నమస్తే మిత్రులారా, టెట్ పరీక్షలు దాదాపు అయిపోయినాయి కాబట్టి మనం DSC పైన ఫోకస్ పెట్టాలి అని అందరం మాట్లాడుతూ ఉన్నాము. అందరం దానికోసమే ఎదురు చూస్తూ ఉన్నాము. అయితే ఇప్పుడు వచ్చినటువంటి సమస్య ఏంటంటే, సార్ DSC అనేటువంటిది ఉంటుందా ఉండదా అనేటువంటిది చాలామంది అడుగుతున్నటువంటి క్వశ్చన్స్. అదే రకంగా సార్ DSC అనేటువంటిది ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తుందా? సార్ DSCలో 6000 పోస్టులే అంటున్నారు, ఏమైనా పెరగడానికి అవకాశం ఉందా అనేటువంటిది ఈ ఆలోచనతోటి మనం ఉంటుంటే మళ్ళీ గ్రామ పంచాయతీ ఎలక్షన్లు వస్తున్నాయి అనేటువంటిది కొంతమంది చెప్తున్నటువంటి మాట. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మన ప్లాన్ అనేటువంటిది ఏ రకంగా ఉండాలి? అసలు టెట్ ఎగ్జామ్ అయిపోయింది కదా, ఈ టెట్ ఎగ్జామ్ నుంచి మనం ఏం నేర్చుకున్నాము, దీని నుంచి మన DSC వైపు మన ప్రయాణము, మన యొక్క ప్రిపరేషన్ ఎలా ఉండాలనేటువంటిది చాలా ఇంపార్టెంట్. వాటి గురించి తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒకసారి లైక్ ఇవ్వండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్గా ఈ టెట్కు DSCకి సంబంధించినటువంటి అనేక పీడిఎఫ్లు అనేటువంటిది మన యొక్క యాప్లో ఉన్నాయి కాబట్టి Sreenu English Club అనేటువంటి యాప్ ఉంటుంది మనకు. ఆ యాప్ని మీరు తప్పకుండా ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. తప్పకుండా ఫ్రీ క్లాసెస్, ఫ్రీ పీడిఎఫ్ అనేటువంటిది మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి వాటిని తప్పకుండా తీసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా మెయిన్ విషయంలోకి వెళ్ళిపోయినట్లయితే, ఒకటి మనము ఎలాగో DSC రాయాలని డిసైడ్ అయ్యే వచ్చాము అనుకోండి. ఇంకా వాడు ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వేస్తాడా లేకుంటే మార్చిలో వేస్తాడా అనేటువంటిది వదిలిపెట్టు. ఎందుకంటే DSCలో 0.2, 0.5, 0.6 తోటి జాబులు కోల్పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఇంకా ప్రిపరేషన్లోనే ఉన్నారు. మనకు పోస్టులు ఉన్నవే తక్కువ. కాబట్టి ఇంకా మనం ఆలోచించుకుంటూ ఉంటే మన లక్ష్యాన్ని మనం చేరుకోలేము. ఆగిపోదామంటే ఆగలేకపోతున్నాము. సాగిపోవడమే మన ప్రయాణం అయినప్పుడు తప్పకుండా సాగిపోవడం అనేటువంటిదే నీ జీవితంలో నీ ప్రిపరేషన్ని కొనసాగించాలి మిత్రము, గుర్తుపెట్టుకో. చాలామంది సార్ మా శత్రువు ఎప్పుడు అరే జాబ్ రాలేదారా ఇంకా, సార్ వాడు అట్లా మాట్లాడుతున్నారు ఇట్లా మాట్లాడుతున్నారు ఇంకా చెప్తూనే ఉంటారండి. కామన్గా 10 మంది 10 రకాలుగా మాట్లాడుతూనే ఉంటారు. కానీ ఇక్కడ పోస్టులు ఉన్నాయా లేవా, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది ఏందనేటువంటిది టెన్షన్లో మనం ఉంటే వాడు అటెన్షన్ అయ్యి వాడు మనకు వర్షాలు కురిపిస్తూనే ఉంటాడు, ప్రశ్నల వర్షాలు. కాబట్టి వానికి సమాధానం చెప్పాలంటే వాడు బలుపుతో మాట్లాడితే మనం గెలుపుతో మాట్లాడాలి మిత్రమా, గుర్తుపెట్టుకో. కాబట్టి ఆ రకంగా నీ యొక్క ఆలోచన ధోరణి ఉండాలి. ఇంకా టెట్ నుంచి నేర్చుకోవాల్సినటువంటి విషయాలు, ఇంతకుముందు నాలెడ్జ్కి సంబంధించినటువంటి, జ్ఞానానికి సంబంధించినటువంటి ప్రశ్నలు అడిగేవాళ్ళు.
తర్వాత కొద్దిగా అర్థం చేసుకునేటువంటి క్వశ్చన్లు, అర్థం చేసుకుని రాసేటువంటిది, అంటే అండర్స్టాండింగ్ క్వశ్చన్స్ అడిగేవారు. కానీ ఇప్పుడు ఈ టెట్లో మోస్ట్లీ దాదాపుగా మనకు అనలైజ్ చేయాలి అంటే విశ్లేషించుకొని ఆన్సర్ చేయగలిగేటువంటి స్థాయి క్వశ్చన్లే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మనం ఇంతకుముందు 140, 142, 138, 136 అలా టెట్లో మార్కులు వచ్చాయి. కానీ ఈసారి మాత్రం చాలా కష్టం అండి. ఎందుకంటే అన్ని అప్లికేషన్ బిట్సే, టైం కిల్లింగ్ ప్రాసెస్ ఉన్నటువంటి క్వశ్చన్లే అధికంగా ఉన్నాయి. కాబట్టి దీని నుంచి మనం నేర్చుకోవాల్సింది అంటే సబ్జెక్ట్ను ఎంతగా విశ్లేషించాలి అంటే మనం అనేక సార్లు రివిజన్ చేయాలి. అదే అదే పదే పదే రివిజన్ చేయడం ద్వారా మాత్రమే దానికి మనం అర్థం చేసుకోగలము. నాలెడ్జ్ క్వశ్చన్లు, అర్థం చేసుకునే కొన్ని క్వశ్చన్లు, దాని తర్వాత వచ్చేటువంటి విశ్లేషించే క్వశ్చన్లను మనము తరోగా ప్రిపేర్ అయితే మాత్రం తప్పకుండా సక్సెస్ సాధించగలం. కాబట్టి ఆ లెవెల్లో మన ప్రిపరేషన్ ఉండాలి. సార్ 6000 అంటున్నారు, మరి 6000 ఉంటుందా? మరి ఎస్జిటి వాళ్ళైతే ఇంకా వాళ్ళు అసలు ఆగాల్సిన అవసరం లేదు, తప్పకుండా మీరు ప్రిపేర్ కావాల్సిందే. ఒకవేళ ఇంకా ఆలోచన నేను ప్రిపేర్ కావాలన్నా వద్దా అని ఆలోచించుకుంటూ ఉంటే ఇంకా మీకు ఎవరు కూడా ఏమి చేయలేరండి. జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఎందుకు చెప్తున్నానంటే ఆల్రెడీ పోస్టులు ఉంటాయి కదా మీకు, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకే ఇబ్బంది. కానీ ఎస్జిటి వాళ్ళు ఇంకా ఆలోచించడం అనేటువంటిది ఇంకా నా దృష్టిలో వాళ్ళైతే ఇంకా ఆలోచిస్తున్నారు అంటే ఇంకా మీ ఇష్టం. కాబట్టి ఆలోచించడం కాదు మిత్రమా, ఆచరించడము, అనుకున్నది సాధించడము ఎస్జిటి వాళ్ళ పని. ఆ రకంగా మీ ప్రయాణం కొనసాగాలి. 6000 అంటున్నారు కదా సార్, అంటే 6000 నుంచి 10,000 వరకు ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది ఈ నోటిఫికేషన్లో తప్పకుండా. ఎందుకంటే అంటే మెగా DSC అన్నారు కాబట్టి తప్పకుండా 20,000 నుంచి 24,000 వరకు మేము DSC వేస్తామనేటువంటిది ఎలక్షన్ల ముందు చెప్పారు. కాబట్టి అవి 12,000, దాదాపు ఒక 10,000 అట్లా కలిపితే 20,000 పై చిలుకు అవుతుంది. కాబట్టి వాళ్ళకు కొద్దిగా చెప్పుకోవడానికి కూడా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఒక 10,000 వరకు మనకు DSCలో పోస్టులు ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే రిటైర్మెంట్ అయ్యేటువంటి వాళ్ళ వేకెన్సీ తీసుకొని, ఇప్పటి వరకు రిటైర్మెంట్ అయినటువంటి వాళ్ళ వేకెన్సీ తీసుకొని, అదేవిధంగా అధికారులను ఆదేశించడం కూడా జరిగింది. కసరత్తు కూడా చేస్తూ ఉన్నారు అధికారులు. ఎందుకంటే విద్యాశాఖ అనేటువంటిది ముఖ్యమంత్రి గారి దగ్గరనే ఉంది కాబట్టి దానిపైన కూడా వాళ్ళు ఫోకస్ పెట్టడం అనేది జరిగింది. కాబట్టి పక్కా అయితే DSC notification ఉంటుంది. కాబట్టి దాని వైపు మీ ప్రిపరేషన్ ఉండాలి. ఇంకా చాలా మంది చూడండి, సార్ ఎంత చదివినా నేను ఎగ్జామ్లో సక్సెస్ కాలేకపోతున్నా, మంచి మార్కులు రాలేకపోతున్నాయి సార్ అంటే ఒకే ఒక రీజన్ ఏంటంటే ఎన్నిసార్లు చదివావో అన్నిసార్లు ఎగ్జామ్ కూడా రాయగలగాలి. ప్రాక్టీస్ బిట్స్ ఏదో చిన్న చిన్న క్వశ్చన్లు, చిన్న చిన్న సీరియస్లు తీసుకొని మనం ఎగ్జామ్ రాస్తే సరిపోదు మిత్రమా. డిఫికల్ట్ లెవెల్ అనేటువంటిది కఠినంగా ఉండేటువంటి పరీక్షలు రాస్తేనే నీలో ఉండేటువంటి కాంటెంట్ అనేటువంటిది బయటకు వస్తుంది. కాబట్టి ఆ రకమైనటువంటి పరీక్షలు అయితే ఉండాలి. ఇంగ్లీష్ వరకు అయితే తప్పకుండా మనము మన యాప్లో తప్పకుండా నిర్వహించడానికి ప్రయత్నం అయితే చేద్దాం అనుకుంటాము. ఒకవేళ మీకు ఇంగ్లీష్కి సంబంధించినటువంటి పరీక్షలు కావాలంటే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం SC వర్గీకరణ సంగతి ఏంది సార్ అని చాలామంది, SC వర్గీకరణ దాదాపు ఫిబ్రవరి ఫస్ట్ వీక్ అంటే 10th లోపలనే రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ప్రభుత్వం అనుకుంటే ఇంప్లిమెంట్ చేస్తాము, నోటిఫికేషన్ ఇచ్చినా కానీ ఫర్దర్ ఫిలప్ చేసేటప్పుడు తప్పకుండా మనము సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ ప్రకారం అయితే మేమైతే ఇంప్లిమెంట్ చేస్తాము అనేటువంటిది వాళ్ళు చెప్పారనుకోండి, ఎవరేం చేయలేరు. కాబట్టి అది గవర్నమెంట్ చేతిలో ఉన్నటువంటిది. కాబట్టి SC వర్గీకరణ కావచ్చు, అయిపోతుంది గవర్నమెంట్ అనుకుంటే అయిపోతుంది, అది సింపుల్. తర్వాత ఉండేటువంటిది గ్రామ పంచాయతీ ఎలక్షన్, ఇది కూడా గవర్నమెంటే. కాబట్టి గ్రామ పంచాయతీ ఎలక్షన్లు వస్తే గ్రామ పంచాయతీ ఎలక్షన్లు హార్డ్గా చూసుకుంటే 1 మంత్లో ప్రాసెస్ అయిపోతుందండి. కానీ 1 మంత్లో మనమంతా కూడా చదివేస్తామా అనేటువంటిది ఆలోచించండి. కాబట్టి మీరు జాబ్ కొట్టాలని బలమైన సంకల్పంతో ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఒక సిన్సియర్ సజెషన్, తప్పకుండా మీరు ప్రిపరేషన్లోనే ఉండండి. మీరు అటు ఇటు అని ఆలోచించే లోపల ఉన్నటువంటి సమయం కాస్త మనకు వెళ్ళిపోతుంది. కాబట్టి ఆలోచించండి, దానికి తగ్గట్టుగా మీ యొక్క ఆచరణ అనేటువంటిది మొదలు పెడితేనే మీరు సక్సెస్ అనేటువంటిది సాధించగలరు మిత్రమా. DSC అనేటువంటిది అసలుకి 0.2, 0.5లో జాబ్ కోల్పోయినటువంటి వారు ఇంకా ఉన్నారు. వాళ్ళని తట్టుకొని, వాళ్ళని నెట్టుకొని బయటికి వెళ్ళగలగాలి, దాటుకొని వెళ్ళగలగాలి అనేటువంటిది నీ మార్గమైనప్పుడు ఒకసారి నీ ప్రిపరేషన్ ఎలా ఉండాలనేటువంటిది ఆలోచించుకో. కాబట్టి ఆ రకంగా నీ ప్రయత్నం ఉండాలి మిత్రమా. టెట్ ఎగ్జామ్ నుంచి మనం నేర్చుకున్నది ఏంటంటే మనం బాగా తరువుగా చదవాలి, చదివింది విశ్లేషించుకోగలగాలి, అర్థం చేసుకోగలగాలి, దానికి అనుగుణంగా ఆన్సర్ చేయగలిగేటువంటి స్థాయికి నీ ప్రిపరేషన్ని తీసుకొని పోవాలనేటువంటిది మనం టెట్ ఎగ్జామ్ నుంచి నేర్చుకున్నాము. ఇంకా ఇంగ్లీష్కి సంబంధించింది సపరేట్ వీడియో చేస్తాను. అసలు చదివింది ఒకటి, వస్తున్నది ఒకటి, ఏ రకంగా చదవాలి, ఏ రకంగా ఆన్సర్ చేయాలి సార్, ఈ ఇంగ్లీష్లో మార్కులు చేయలేకపోతున్నా, మార్కులు సాధించలేకపోతున్నా చాలామంది చెప్తూ ఉన్నారు. సో తప్పకుండా బెస్ట్ ట్రిక్స్ అండ్ టిప్స్ చాలామంది ఇంగ్లీష్లో మార్కులు కోల్పోతున్న వాళ్ళు కామెంట్ చేయండి, సపరేట్గా వీడియో చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. తప్పకుండా మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ తప్పకుండా లైక్ చేసి ఉంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.